YSR Congress పార్టీకి బలమైన కుటుంబం గుడ్ బై చెబుతుందా? కమలం గూటికి చేరుతుందా? బీజేపీలో చేరాల్సిన అనివార్య పరిస్థితి ఎదురైందా? ఏపీ పొలిటికల్ సర్కిల్లో ఇప్పుడు దీనిపైన చర్చ నడుస్తుంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఒక వెలుగు వెలిగిన కుటుంబం ఇప్పుడు కేసుల్లో చిక్కుకుంది. వాటి నుంచి బయటపడాలంటే అధికార పార్టీలోకి వెళ్లడం ఒక్కటే మార్గం. ఆపై సొంత పార్టీ అధినేత నుంచి ఆశించిన స్థాయిలో సహకారం లభించకపోవడంతో ఆ కుటుంబం బీజేపీలో చేరేందుకు అన్ని ఏర్పాట్లు చేసుకున్నట్టు ప్రచారం నడుస్తుంది. ఏపీలో ఇప్పుడు ఇదే హాట్ టాపిక్. ఇంతకు ఆ ఫ్యామిలీ ఏదంటే పెద్దిరెడ్డి ఫ్యామిలీ. ఇటీవల పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి జైలు నుంచి బయటకు వచ్చారు. అయితే ఇప్పుడు అదే మిథున్ రెడ్డిని కేంద్రం ఐక్యరాజ్య సమితి సమావేశాలకు పంపిస్తుండడం ఈ అనుమానాలకు బలం చేకూరుస్తుంది. ఇక కూటమి అధికారంలోకి వచ్చి 15 నెలలవుతుంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో దూకుడుగా వ్యవహరించిన నేతలకు కేసుల ఇబ్బందులు తప్పడం లేదు. చివరకు సోషల్ మీడియాలో అనుచిత వ్యాఖ్యలను చేసిన వారిని సైతం విడిచిపెట్టలేదు. ఇక ఈ పరిస్థితుల్లో రాయలసీమను తన ఆధీనంలో ఉంచుకొని పాలించిన పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిపై కూటమి ప్రభుత్వం దృష్టి పెట్టింది. ఆయనపై రకరకాల కేసులు నమోదయ్యాయి. మరోవైపు మద్యం కుంభకోణం కేసులో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కుమారుడు మిథున్ రెడ్డి అరెస్ట్ అయ్యారు. 2 నెలల పాటు రాజమండ్రి సెంట్రల్ జైల్లో రిమాండ్ ఖైదీగా ఉండిపోయారు. ఇటీవల ఆయనకు బెయిల్ లభించింది. అయితే పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి జైల్లో ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి కనీసం పరామర్శించలేదు. ఇక బెయిల్ పై బయటకు వచ్చిన మిథున్ రెడ్డి జగన్మోహన్ రెడ్డిని కలిసేందుకు కూడా ఇష్టపడలేదు. అయితే కూటమి అధికారంలోకి వచ్చిన తొలినాళ్లలో వైసీపీ ఓటమిపై పోస్టుమార్టం నిర్వహించారు జగన్మోహన్ రెడ్డి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓడిపోయింది, కానీ పెద్దిరెడ్డి కుటుంబం ఎలా గెలిచింది అన్న దానిపై జగన్మోహన్ రెడ్డి విస్మయం వ్యక్తం చేసినట్టు తెలిసింది. ఈ సమయంలో టీడీపీతో పెద్దిరెడ్డి కుమ్మక్కయ్యారా అన్న అనుమానాలు కూడా బయటపడ్డాయి. అటు తర్వాత ఆ వివాదం ముగిసింది. అయితే అసెంబ్లీకి వైసీపీ ఎమ్మెల్యేల హాజరు విషయంలో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి లీడ్ తీసుకోవాలని జగన్ సూచించారు. అందుకు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఒప్పుకోలేదు. అప్పటి నుంచి జగన్లో అనుమానాలు మరింత పెరిగాయన్న ప్రచారం కూడా సాగుతుంది. ఇక ఐక్యరాజ్య సమితి సమావేశాలకు బీజేపీ ఎంపీ పురంధేశ్వరి నేతృత్వంలో అన్ని పార్టీల పార్లమెంట్ సభ్యులను ఎంపిక చేశారు. అయితే ఏపీ నుంచి ఆ బృందంలో వైసీపీ ఎంపీ పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి కూడా ఉన్నారు. ఏపీలో కూటమి ప్రభుత్వం నుంచి అభ్యంతరాలు వచ్చినా బీజేపీ పెద్దలు మాత్రం మిథున్ రెడ్డిని ఎంపిక చేశారు. దీంతో పెద్దిరెడ్డి కుటుంబం బీజేపీకి దగ్గరైనందున ప్రచారం జోరుగా సాగుతుంది. అయితే ఎట్టి పరిస్థితుల్లో పెద్దిరెడ్డి వైసీపీకి గుడ్ బై చెప్పరని ఆ పార్టీ వర్గాలు భావిస్తున్నాయి. కానీ క్షేత్రస్థాయిలో పరిస్థితులు చూస్తుంటే మాత్రం పెద్దిరెడ్డి కుటుంబం కమలం గూటికి వెళ్లడం ఖాయమని తెలుస్తుంది. మరి ఏం జరుగుతుందో వెయిట్ చేసి చూడాల్సిందే.